ఓం అస్మద్గురుభ్యో. 204 నామ అజహ, అన్బోర్న్, పుట్టుకలేని వాడని భగవానుడు అజ అని కీర్తించబడు. నా జాయతే మ్రియతే వా, ఈ ఆత్మ పుట్టుకలేదు చచ్చుట్లేదని గీతా సాంఖ్యయోగం తెలిపింది. అజధాతువునకు చరించుట లేక త్రోసివేయుట అని అర్థం కూడా కలదు. అజతి అనగా గతి గలవాడై భక్తుల హృదయములో మెలుగుచు వారిని ఉద్ధరించేవాడని భావం. క్షుపతి అనగా త్రోయవాడు, అసురులను దూరముగా త్రోయవాడు లేదా భక్తుల హృదయములో తాను స్థిరుడై అసురభావమును ప్రవేశింపనేక అంతము చేయవాడని భావం. భగవంతుడు పుట్టుకలేని వాడిచే అజహ కీర్తించబడిచో రామకృష్ణ ధ్యావతారములు పుట్టి గతించుట జరిగింది కాదా అని సందేహం కలుగును. భగవతావతారావిర్భావం మాయాజనం హృదయగంధి వీడిన వారికి ఆ సత్యము సులభగ్రాహ్యం. భగవంతుని పుట్టుకను మనలాంటి పుట్టుక భావించకూడదు. నారసింహావతారం ఏ తల్లి గర్భం నుండి అవతరించినది, ఏ మాదిని కూపం నుండి ఆవిర్భవించి దీనికి ఆధారం చేసుకుని సత్యమును కొంతవరకు గ్రహించగలం. భగవానుడు పుట్టువాడు కాదు కనుక గిట్టే ప్రసక్తి లేదు. అంతటా ఉన్నవాడు కనుక భక్తుల కొరకు ధర్మరక్షణ కొరకు కొన్ని చోట్ల వ్యక్తమగును. అయినను తన వ్యక్త స్వరూపం గల భగవానుడు వ్యక్తావ్యక్త స్వరూపుడై అజుడై భాసలుచును. అవ్యక్త స్వరూపమైన భగవానుడు రెండు కారణములచే వ్యక్తమగును. సజ్జనులను రక్షించుట, దుర్జనులను శిక్షించుట. సత్పురుషులకు ఆరాధ్యమైన భగవానుడు దుష్టులకు సహింపశక్యం కానివాడు ఉన్నాడు, కానివాడై ఉన్నాడు. ఈ విషయం రాబో నామం వివరించను. 205వ నామం దుర్మర్షణ, the unbearable. అసురులకు భరింపశక్యము కాని వాడి భగవానుడు దుర్మర్షణ అని కీర్తించను. రావణుడికి భయంకర రుద్ర స్వరూపమై గోచరం శ్రీరాముడు విభీషణ మంజులమై కనపడిన. అసుర స్వభావం గల వారికి మృత్యుఘాతమై భక్తి ప్రపత్తులు గల వారికి కమనీయముల స్వరూపమైన భగవానుడు దుర్మర్షణ అని స్తుతించబడిన. కంసుని వాహనమైన కువలయాపీడను గజమును వధించినప్పుడు శ్రీకృష్ణుని మదిలో రాధాదేవిని కలుగును. శరీరం గగుర్బాటు చెంది కొన్ని క్షణములు వాసుదేవుడు స్తంభించి నిలబడి ఆ తర్వాత హస్తిని వధించను. అసురులను వధించు సమయాన్ని కూడా తన అనుంగపీడను మరొని కరుణాసము కనుక దుష్ట శిక్షణ శిష్ట లక్షణం జరిపి ధర్మమును స్థిరీకరించి భగవానుడు జీవులకు శాసనకర్త అయి ఉన్నాడు. శృతులే తనకు శాసన ప్రమాణములై ఉన్నది, స్మృతులే ఉప ప్రమాణమై ఉన్నవి. ఈ విషయం రాబో నామం తెలియజేస్తున్నది. 200 తదుపరిణామం 206 శాస్త్ర, the the ఆర్డినైరర్. శృతి స్మృతుల ద్వారా శాసించవాడని భగవానుడు శాస్త్ర అని స్తుతించబడినాడు. భగవానుడు విశ్వమునకర్త విశ్వమునకు నడువాడు గాక విశ్వమునందరి జీవులు శాసించవాడై ఉన్నాడు. ఆయన శాసనములన్నీ శృతులు స్మృతులే, అనగా వేదవచనములకు స్మృతి ధర్మమును అనుసరించి మనలను పాలించును. అధర్మ మార్గమున చరించు మనలను ధర్మ మార్గం వైపు నడిపించి ధర్మ మార్గం నుండి సత్య మార్గమునకు తరలించి తరింపచేయను. అందుచే భగవానుడు శాస్త్ర అని పిలువబడినాడు. అందుచేత భగవానుడు సర్వకాలంలో సర్వజీవులచే విశేషంగా కొనియాడబడి శ్రవణం చేయబడి ఉన్నాడు. ఈ విషయం రాబో నామం తెలియదు. తదుపరినామం 207 విశ్రుతాత్మ, ఆఫ్ రెనోడ్ సెల్ఫ్. విశేషముగా శ్రవణం చేయబడివాడైన భగవానుడు విశ్రుతాత్మని కీర్తించబడుచును. సత్యం, జ్ఞానం, అనంతం, బ్రహ్మ అనగా దివ్య భావ పరంపరలచే సర్వులచే సర్వకార్యములను శుభములు పడేటి కొరకు కీర్తించబడిన వాడైన భగవానుడు విశ్రుతాత్ముడని పిలువబడి విశేష శ్రవణం చేసి తను ఆశ్రయించిన ముముక్షువులను రక్షించినట్లే తను ఆశ్రయించిన దేవతల ఇక్కట్లు కూడా తొలగించేవాడు ఉన్నాడు. ఈ విషయం రాబోనామం గ్రహించు. తదుపరిణామం 208వ శబ్దం సురారిహ, the destroyer of the foes of the Suras. సురులనగా దేవతలు, హరి అనగా శత్రువులు, సురారిహ అనగా దేవతల శత్రువు సాధించేవాడని అర్థం. హిరణ్యాక్ష, హిరణ్యకశిప, రావణ, కంసాదుల ధర్మమునకు తీవ్ర విఘాతం ఏర్పడి గా దేవతలు శ్రీ మహావిష్ణువు ప్రార్థన వారి ప్రార్థనలు ఆలకించి దేవతలకు శత్రువులైన అసురులను సంహరించి భగవానుడు సురారిహ, సురారి, సురారిహు రాయను. దేవతలపైన దైవ సంపద గలవారని భావం. దైవీ సంపద గల ఉత్తమ గతిని వాంఛించిపోయిన సాధకుడు దారి మళ్లించి సంసార గోతులో పడుతూ కామక్రోధాది అరిషడ్గర్మలనే రాక్షస సమూహములను నశింపజేసి ముముక్షములను రక్షించువాడు వచ్చే భగవానుడు సురారిహ అని స్తుతించబడి దైవీ సంపదలు గల సాధకులు ముక్తి మార్గం వైపు నడిపించే భగవానుడు గురువై ఉన్నాడు. ఈ విషయం రాబో నామం వివరించను. మంగళాశాసన పరైమదాచార్య పురోగమై సర్వైః పూర్వైరాచార్య సకృపాయాస్తు మంగళం. స్వస్తి. జై శ్రీరామ్.